అందరికీ నమస్తే అండి. సీఎం కుర్చీ ఎవరికి? టీడీపీ జనసేన పొత్తు కన్ఫర్మ్ అయింది. ఈ పొత్తులో భాగంగా సీట్లు కూడా దాదాపుగా కన్ఫర్మ్ అయినట్టే తెలుస్తోంది. జనసేన పార్టీకి ఒక ఇరవై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లోను, ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఎమ్మెల్యే సీట్లోను, రెండు లేదా మూడు ఎంపీ సీట్లు, మేబీ ఒకటి రెండు ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, పెద్దగా అభ్యంతరం లేదు. రెండు పార్టీలు రెండు పార్టీల అధినేతలు కూడా ఈ సీట్ల పంపిణీ విషయంలో ఎవరు కూడా ఈగోలకి క్లాషెస్కి వెళ్ళట్లేదు, అదంతా కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం ఒకటి ఉంది, సీఎం కుర్చీ ఎవరికి? నిన్న లోకేష్ గారు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో సీఎం కుర్చీ చంద్రబాబు గారికే అని చెప్పేశారు. చంద్రబాబు గారే సీఎం అని చెప్పేశారు, ఇందులో ఎటువంటి డౌట్ లేదు అని చెప్పేశారు. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యమంత్రి పదవి విషయంలో అంత పట్టు పట్టు అయితే లేరు. నాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తేనే నేను పొత్తు పెట్టుకుంటా, నాకు సీఎం సీట్ ఇస్తేనే నేను పొత్తు పెట్టుకుంటా అని అడగలేదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలి అని ఎవరికి ఉంది? పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు ఉంది, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఉంది. సో వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని కోరుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ సీఎం కానప్పుడు, పవన్ కళ్యాణ్కి సీఎం కుర్చీ షేర్ ఇవ్వనప్పుడు ఎందుకు ఇంకా పొత్తు పెట్టుకోవడం అని కొంతమంది అంటున్నారు. చాలామంది, ఈవెన్ నాకు బాగా తెలిసిన వాళ్ళు కూడా, ముఖ్యంగా యాంటీ టీడీపీ భావజాలంతో, యాంటీ కమ్మ భావజాలంతో కొంతమంది కాపు సామాజిక వర్గ మిత్రులు ఉన్నారు. జస్ట్ లైక్ కళ్యాణ్ దిలీప్ శంకర గారు కావచ్చు, ఇంకొంతమంది చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అంటే వేరే అభిమానం. పవన్ కళ్యాణ్ గారు అంటే అది కమ్యూనిటీ పరంగానో సినిమా పరంగానో ఏదో ఒక పరంగా పవన్ కళ్యాణ్ గారు అంటే అరవేర భయంకర భక్తులు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారే సీఎం అవ్వాలని కోరుకుంటారు పొత్తున్నప్పుడు. కానీ పవన్ కళ్యాణ్ గారికి సీఎం అవ్వాలి అంటే ఒక అర్హత ఉండాలి. ఆ అర్హత ఏమిటి అనేది పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. సో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు సీఎం చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. ఆయన కూడా బేషరతుగానే పొత్తుకు ఒప్పుకున్నారు కొన్ని సీట్లతో. సో ఇప్పుడు నిన్నటి నుంచి లోకేష్ గారి ఇంటర్వ్యూ చూసిన తర్వాత, అలాగే పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ కొన్ని చోట్ల విన్న తర్వాత నిన్నటి నుంచి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్లో ఆగ్రహావేశాలు వచ్చేస్తున్నాయి పవన్ కళ్యాణ్ గారు సీఎం అని. ఒక్కటి మాత్రం మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు ముందు ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళాలి, ఆ తర్వాత సీఎం కుర్చీ మీద ఫోకస్ చేయొచ్చు. ముందు ఆయన ఎమ్మెల్యే అవ్వాలి కదా, అసెంబ్లీకి వెళ్ళాలి కదా. ఇమీడియట్గా వాళ్ళకున్న లాస్ట్ ఎలక్షన్స్లో సెవెన్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది, మేబీ ఇప్పుడు టెన్ పర్సెంట్ ఉందో లెవెన్ పర్సెంట్ ఉందో ట్వంటీ పర్సెంట్ ఉందో, వాళ్ళకున్న ఓటింగ్ పర్సెంట్తో పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసేయాలి, సీఎం అయిపోవాలి అంటే ఎక్కడ కుదురుద్ది? అది ఒకసారి అర్థం చేసుకోవాలి. జనసేన పార్టీకి ఏదో మెహర్ రమేష్ సినిమాలో హీరో పాత్రలకి భారీగా ఎలివేషన్స్ ఇస్తారు చూడండి. మెహర్ రమేష్ సినిమాలో హీరో క్యారెక్టర్ డిజైన్ అద్భుతంగా ఉంటుంది. సినిమా పోద్ది, సినిమా దొబ్బుద్ది, ఒక్క సినిమా కూడా హిట్ అవ్వదు. కానీ హీరో క్యారెక్టర్ పిక్చరైజేషను, ఆ స్టైలిష్ లుక్స్, డైలాగులు, ఎలివేషన్స్, బీజిఎం మాత్రం అదిరిపోద్ది. అలా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారికి ఆ ఫ్యాన్స్ ఇచ్చే హైప్ బీభత్సంగా ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారికి తెలుసు తన పార్టీ బలం ఏంటి, తన బలం ఏంటి, తను ఎప్పుడు సీఎం కుర్చీ అడగాలి, ఎప్పుడు ఏ స్టేజ్కి వెళ్ళాలి అనేది పవన్ కళ్యాణ్ గారికి ఒక క్లారిటీ ఉంది. ఏదో ఆయనకేమీ తెలియనట్టు, ఆయనకి సీఎం కుర్చీ ఇవ్వకుండా టీడీపీ వాళ్ళు మోసం చేస్తున్నట్టు జనసేన పార్టీలో కొంతమంది పాపం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నూటికి నూరు శాతం ఒకటి మాత్రం నిజం. ముందు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అవని, అసెంబ్లీలో అడుగుపెట్టని, ఆ తర్వాత సీఎం కుర్చీ మేబీ రెండున్నర సంవత్సరాల తర్వాత ఇస్తారో ఎవరో, లేదంటే ఐదేళ్ల తర్వాత నెక్స్ట్ ఐదేళ్లకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఇస్తారేమో సీఎం కుర్చీ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పదేళ్ళు పదేళ్ళు అంటున్నారు కదా, టీడీపీకి జనసేనకి పదేళ్ళు అధికారం ఇవ్వండి అన్నప్పుడే మీరు అర్థం చేసుకోవాలి, ఐదేళ్ళు టీడీపీ సీఎం, ఐదేళ్ళు పవన్ కళ్యాణ్ గారి సీఎం అని. అంటే మొదటి ఐదేళ్ళు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు చంద్రబాబు గారు సీఎం, రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వరకు పవన్ కళ్యాణ్ గారు సీఎం. ఆ నినాదంతో, ఆ ఆలోచనతో ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పదేళ్ళు మా కూటమికి అధికారం ఇవ్వండి అని అడుగుతున్నారు. అది అర్థం చేసుకోవాలి. సో తర్వాత టీడీపీ మోసం చేస్తే ఏమవుద్ది, టీడీపీ మోసం చేస్తే ఏమవుద్ది, మోసపోవడానికి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా అంత తెలియని వాళ్ళు కాదు కదా. సో అందరూ కూడా కామన్ సెన్స్, ఐడియాలజీ, ఎంతో కొంత తెలివితేటలు ఉన్న వ్యక్తులే కదా. సో నమ్మాలి. రాజకీయాల్లో నమ్మకం చాలా ఇంపార్టెంట్. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు అంటూ ఎవరూ ఉండరు. అందులోకి ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో ఈ ఫైనాన్షియల్ మిస్లీనియస్, ఈ ఆర్థిక పరమైన దారుణాల్లో ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారే సీఎం అవ్వాలి. నూటికి నూరు శాతం ఆయన సీఎం అయితేనే కరెక్ట్. ఆయన సీఎంగా ఉంటేనే రాష్ట్రంలో పెట్టుబడులు రావడం కానీ, డెవలప్మెంట్ జరగడం కానీ, ఎంతో కొంత ఉద్యోగాలు రావడం కానీ జరుగుద్ది. అవంతా తెలియకుండా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి, ఆయనకి ఎక్స్పీరియన్స్ ఎక్కడ ఉంది? ఒక ఎమ్మెల్యేగా అయినా సరే అట్లీస్ట్ ఆయన అసెంబ్లీకి వెళ్ళాలి కదా. ఇప్పుడు చంద్రబాబు గారు సీఎం అంత ఊరికే అవలా. ఆయన నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఎమ్మెల్యే అయ్యాడు, నైన్టీన్ ఎయిటీ త్రీలో ఓడిపోయాడు, మళ్ళీ ఎయిటీ ఫైవ్లో ఎమ్మెల్యే, ఎయిటీ నైన్ మళ్ళీ eighty nine M L A, seven ninety four M L A, ninety అంటే మూడు సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన సీఎం అయ్యాడు. అంత ఆషామాషిగా సీఎం కుర్చీ ఎక్కట్లేదు ఎవరూ కూడా. సో గతంలో రోజులు వేరు, ఎన్టీఆర్ గారు గెలిచిన వెంటనే సీఎం అయిపోయారు, ఆ రోజులు వేరు. కానీ ఇప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు చాలా స్టడీ చేయాలి. సో పవన్ కళ్యాణ్ గారికి he needs some experience, he needs some poli political ideology and he needs some administration capacity also. So కొంత టైం పడుతుంది. పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో భాగస్వామి అయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానాల దగ్గర నుంచి అబ్జర్వ్ చేసిన తర్వాత అప్పుడు పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ సీఎం కుర్చీ అడుగుతారు, ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు ఇస్తారు. సో అప్పుడు వరకు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కాస్త ఉండాలి. జగన్ వంటి అధికార దించాలి అంటే, ఈ ప్రభుత్వాన్ని దించాలి అంటే కొంత కొన్ని కొన్నిసార్లు చెయ్యాలి, తప్పదు. Thank you.